నిర్మల్ జిల్లా సారంగపూర్ మండలంలోని సుప్రసిద్ధ అడెల్లి శ్రీ మహాపోచమ్మ ఆలయంలో ప్రారంభోత్సవ మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నాలుగవ రోజు గురువారం వేద పండితులు చంద్రశేఖర్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నిత్యవిధి చండీ హోమం నిర్వహించగా సాయంత్రం సామూహిక కుంకుమార్చన ఘనంగా జరిగింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి ఆలయాన్ని సందర్శించి వేడుకలను తిలకించారు. రేపు జరగబోయే విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆయన భక్తులను కోరారు. వేడుకలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని ఆలయ కమిటీ చైర్మన్ సింగం భోజాగౌడ్, ఈవో భూమయ్య తెలిపారు.
ఇక్కడికి
భక్తులందరికీ మనవి.